జీవితంలో పైకి రావాలంటే చాలా కష్టపడాలని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జి రాధారాణి అన్నారు. హైదరాబాద్ బర్కత్పురాలో S Shyamaladevi degree college for women ఆధ్వర్యంలో తెలంగాణ యువతి మండలంలో వార్షికోత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి justice G Radharani, board of studies department of English Osmania university professor chairperson Parimala Kulkarni హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరి జీవితంలో బాగుపడాలంటే ముందుగా హార్డ్ వర్క్ చేయాలని, లైఫ్లో డిసిప్లిన్గా ఉండాలన్నారు. విద్యార్థులు తెల్లవారుజామున లేచి చదివితే ఎంతో జ్ఞాపకం ఉంటుందన్నారు. ప్రకృతిని, వాతావరణాన్ని ఆస్వాదించాలన్నారు. ఆడపిల్లల చదువు అంటే మామూలు కాదు, సావిత్రిబాయి పూలేలా ఉండాలన్నారు. పెండ్లికయ్యే ఖర్చు చదువులో పెడితే ఉద్యోగం సంపాదించి జీవితం అంతా బాగుంటామని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో మా కళాశాల ప్రిన్సిపల్, కరెస్పాండెంట్, అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తీస్తే బెటర్ మేడం, తీపిస్తారా?
ఓకే.
నా నా తీసుకో కాదంటలేదు నేను.
ఏ కాదు కాదు. అరే అమ్మ ఇలా ఏమంటారు సార్?
అట్లనే వస్తుంది ఫోటోలో. Hello here last ఇంకా బయట here ready smile everyone. One second wait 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 wait. అలానే ఉండాలి ఒక్క నిమిషం. మనం కొంచెం చిన్ డౌన్ చేయాలి. Here ready smile. ఒక నిమిషం. Right ma'am, అందరు లైట్ ఫోటోలు తీస్తాం, ఇద్దరం దిగుదాం.
అరే
కొంచెం ఫోటో తీయమా? నవ్వాలి అందరు కూడా, సీరియస్గా ఉండొద్దు. One second stay. ఆ వైర్ వైర్ వైట్ పెట్టు. Yeah one second here smile. Wait wait wait. Okay ready.
Right.
Ma'am one second here ma'am. Ma'am here. Ma'am one second please. Ma'am here ma'am please. Wait wait wait. Ma'am one second here. అందరూ ఒకటేసారి నిలబడితే ఫోటో తీసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా వస్తుంది, ఇప్పుడు మంచిగా వస్తుంది ఫోటో.
One second ma'am, wait wait wait.
Brahmachyuta Shankara
Photo.
Thank you, madam.
Hey.
Thank you, brethren. I now invite Missus Deepti to introduce the presiding officer for today's event.
Today's presiding officer, Professor Parimala Kulkarni. Professor Kulkarni is a distinguished academic and scholar, currently serves in the same department. With over three and a half decades of experience in teaching English, Professor Kulkarni has made significant
ఆ తర్వాత హైకోర్టు జడ్జిగా ఎలివేట్ అయ్యాం. ఇంకా కష్టం మనకి ఏది ఊరికే రాదు. జీవితంలో పైకి రావటం అన్నది తేలిగ్గా జరగదు, చాలా కష్టపడాలి, పర్సీవరెన్స్ ఉండాలి. అది నేను మీకు చెప్పదలుచుకున్న విషయాలు. అది పర్సీవరెన్స్ ఉండాలి, హార్డ్ వర్క్ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి. మన లైఫ్ లో ఒక డిసిప్లిన్ ఉండాలి. ఉదయం లేస్తే ఏం చేస్తాము అంటే, మనం లేవగానే మన దుప్పటి మనం మడత పెట్టుకుంటున్నామా అన్నది కూడా ఇంపార్టెంట్. ఎన్ని గంటలకు లేస్తున్నాం, ఎంత ఎన్ని గంటలకి బ్రష్ చేసుకుంటున్నాం, ఎప్పుడు చదువుకుంటున్నాం. తెల్లవారుజామున చదువుకోవటం అనేది మైండ్ చాలా కాన్సన్ట్రేటెడ్ గా ఉంటుంటుంది. చాలా మంది సూర్యోదయాన్ని చూడటం లేదు ఈ కాలం పిల్లలు ఎవ్వరు. ఏడింటి తర్వాత లేవటం అలవాటు అయిపోతే అప్పటికే సూర్యోదయం అయిపోతూ ఉంటుంది. సూర్యోదయంలో అందాన్ని చూడలేరు. అలాగే నక్షత్రాల్ని, చందమామని, చల్లగాలిని అనుభవించటం ఎంతమంది చేస్తున్నారు అన్నది నాకు తెలియదు. కానీ నేచర్ తో కలిసి ఉండటం కూడా మనకి చాలా ఉపయోగపడుతుంటుంది. నేచర్ తో గనక మనం ఉంటే గనక మనకి జ్ఞాపకాలు, చెరిగిపోని జ్ఞాపకాలు ఏవి అనుకుంటే, మనం చిన్నప్పుడు మంచం మీద పడుకున్నయ్యో, మన చిన్నప్పుడు ఒక మల్లె తీగతో పక్కన అక్కడ ఆడుకున్నయ్యో, అట్లాంటి జ్ఞాపకాలే అన్ని నేచర్ తో ముడిపడ్డాయి ఉంటాయి. ఆ నేచర్ ని విస్మరించకూడదు, వాటికి హాని కలగకుండాను మనం ముందుకు ఎలా వెళ్ళాలి అని. ఆడపిల్లల చదువు అంత తేలిగ్గా రాలేదు. ఎంతో కష్టపడితే, ఎన్నో ఉద్యమాలు చేస్తే సావిత్రిబాయి పూలే లాంటి వాళ్ళు ఒక నూట తొంభై సంవత్సరాల క్రితం ఎంత కృషి చేస్తే ఆడపిల్లలు చదువుకో చదువుకొని ఇప్పుడు ఈ రకంగా రాగలుగుతున్నారు. ఈ డిగ్రీ కాలేజ్ ఆడపిల్లలకి ఉందంటే ఆడపిల్లలు చదువుకుంటే ఒక కుటుంబం మొత్తం బాగుపడుతుంది అంటారు. ఒక అమ్మాయి చదువు. రేపు మీరు చదువుకుంటే మీ పిల్లల్ని చదివిస్తారు, తప్పకుండా చదివిస్తారు. మీ పిల్లల్ని వదిలేయరు కదా, అంతకంటే ఎక్కువ చదవడానికే ప్రయత్నం చేస్తారు. కానీ మనకు వచ్చిన చదువుని వాళ్ళకైనా ఉపయోగిస్తాం. అలాగే మీకు ఇంకొకటి, ఇండిపెండెంట్ గా ఉండటానికి ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు డిపెండెంట్ గా ఉండకుండా ఇండిపెండెంట్ గా ఎలా ఉండాలి అనే దానికోసం దాన్ని ఎప్పుడూ వదులుకోబాకండి. మనకి పెళ్ళిళ్ళకి ఎలా చేస్తాము?
శ్రీమతి ఏ శ్యామలాదేవి డిగ్రీ కాలేజ్లో ఈరోజు మేము యాన్యువల్ డే సెలబ్రేషన్ జరుపుకున్నాము. ఆ, దీనికి పేరు ర్యాప్సోడీ ట్వంటీ సెవెన్ పెట్టాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆ, గౌరవనీయులైన జస్టిస్ జి రాధారాణి గారు విచ్చేశారు. అది మన high court, Telangana high court justice. తర్వాత ప్రిసైడింగ్ ఆఫీసర్గా ప్రొఫెసర్ పరిమళ కులకర్ణి అని, ఆ, ఆవిడ professor, chairperson, Board of Studies, Department of English, O U నుంచి వచ్చారు. ఆ, అది కాకుండా మా మేనేజ్మెంట్ మెంబర్స్ అందరు కూడా ఇచ్చేసి ఈ కర ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో పిల్లలు అనేక సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చారు. ఆ, చాలా ఉత్సాహంగా పాల్గొని ఆ, వాళ్ళ ప్రతిభను ఆ, చాటించ చాటారు. అలాగే పిల్లలు మెరిటోరియస్ స్టూడెంట్స్కి క్యాష్ ప్రైజెస్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. కల్చరల్, తర్వాత లిటరరీ యాక్టివిటీస్ కాంపిటీషన్స్ కండక్ట్ చేసిన వాళ్ళు కూడా ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. అది కూడా ముఖ్య ఆ, అతిథిగా వచ్చిన జస్టిస్ జి రాధారాణి గారు ఆ, ద్వారాను, తర్వాత ప్రిసైడింగ్ ఆఫీసర్ ప్రొఫెసర్ పరిమళ కులకర్ణి ద్వారా పిల్లలకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన విచ్చేసిన అన్- అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు. పేరెంట్స్ కూడా వచ్చారు. సో పిల్లలు కూడా తమ ఆ, ఆ, నైపుణ్యాన్ని, తమ ఆ, తెలివితేటలతో పాటు ఆ, ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమ ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు గాను నేను ప్రతి ఆ, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా I'm very very thankful that everybody has come and attended this.